పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం వద్ద వశిష్ట గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువ ప్రాంతం నుంచి దాదాపు పది లక్షల క్యూస్కులో వరద నీరు సముద్రంలోకి విడిచిపెట్టడంతో నరసాపురం స్థానాల రేవుల్లో గంట గంటకు నీటిమట్టాలు పెరుగుతున్నాయి. ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల మధ్య గోదావరిలో పడవలు, పంటుల రాకపోకలను అధికారులు నిలిపివేశారు. స్లూయిస్ తలుపులు మూసివేసి ఏటిగట్లు బలహీనంగా ఉన్న చోట్ల ఇసుక బస్తాలతో పటిష్ట పనులు చేపడుతున్నారు. ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గోదావరి వరద ఉధృతను పరిశీలించారు. అధికారులతో సమీక్ష చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అన్ని శాఖల అధికారులను ప్రభుత్వం అప్రమత్తం చేసి వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామన్నారు. లోతట్టు ప్రాంత ప్రజల్ని అవసరమైతే తుఫాన్ షెల్టర్లు ప్రభుత్వ స్కూల్లోకి తరలిస్తామన్నారు. వరద ప్రభావిత ప్రాంతాలలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించామన్నారు.
సహస్ర హోమాలన్నీ కూడా మీ బ్రహ్మగారు ఆలయార్చకులైనటువంటి వాసుదేవ శర్మ గారు నిర్వర్తిస్తారు. చండీ హోమం దగ్గరికి వచ్చేసరికి చెబుతారు మీకు. దంపతులు బ్యాచుల బ్యాచుల కింద పదమూడు అధ్యాయాలతో ఉన్న చండీ హోమానికి ఆ సమయం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వరదాయ స్వాహా స్వాహా.
లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వరదాయ స్వాహా స్వాహా.
లక్ష్మీ
స్వాహా.
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః అనుకోవాలి. మహాగణపతయే నమః.
ఫ్లో ఇంకా చాలా ఉంది ఫ్లోటింగ్.
చెప్పాలంటే ఎనభై ఆరు ఫ్లడ్ హైయెస్ట్ అని చెప్తారు రికార్డ్ ప్రకారం.
దానికన్నా ఎక్కువ వచ్చింది.
కానీ అప్పుడు బ్రీచెస్ పడిపోయి చాలా బ్రీచెస్ పడ్డాయి. వాటర్ అంతా స్టాగ్నెంట్ అయిపోయి ఇక్కడికి అంత వాటర్ రాలా. లాస్ట్ టైం ఇరవై ఆరు లక్షలు మాత్రం మొత్తం కింద దిగిపోయాయి, ఎక్కడ బ్రీచ్ అవ్వాలి, మొత్తం సముద్రంలో కలిసింది. దాని ఇదే ఫస్ట్ ఓ ఐదు పది నిమిషాల ఫస్ట్ వార్నింగ్.
ఫస్ట్ హెచ్చరిక, మొదటి ప్రమాద హెచ్చరిక. మొదటి ప్రమాద హెచ్చరిక వచ్చింది కదా,
ఇంకో మూడు లక్షలు పెరిగితే సెకండ్ సార్, ఇంకొక ఏడు లక్షలు పెరిగితే థర్డ్.
నమస్కారం అండి అందరికీ. మరి ఈ రోజున నర్సాపురంలో ఏదైతే గోదావరి ఉందో మనం చూస్తున్న గత రెండు రోజుల నుంచి కూడా ఈ వర్షపాతం వల్ల మరి గోదావరి ఉధృతం అవుతు అవడం కూడా మనం చూస్తున్నాం. మరి భద్రాచలంలో కూడా ఈ రోజున ఏడు గంటలకి మరి మొదటి ప్రమాదక సూచన తెలియజే హెచ్చరిక ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ నుంచి. అదేవిధంగా నర్సాపురం ప్ర ప్రాంత ప్రజలు కూడా మరి ఈరోజు పది లక్షల క్యూసిక్ వాటర్ ఇక్కడికి బయటకు వెళ్తుంది కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి లేదు. అదేవిధంగా మరి ఇక్కడ కమిషనర్ గారు కానీ, మరి కన్జర్వేషన్ ఏఈ గారు కానీ, డిపార్ట్మెంట్ అందరూ కూడా, మరి పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా దగ్గరుండి ఏ ఇబ్బంది లేకుండా మరి ప్రజలకు ఎప్పటికప్పుడు ఇక్కడ పర్య పర్యవేక్షణ చేస్తున్నారు. మరి ప్రజలు కూడా ఒకటే చెప్తున్నాం మేము, రాబోయే రెండు రోజుల్లో కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏంటంటే ఒకవేళ ఎక్కువ మనకు వస్తే కనుక మీరందరూ కూడా ఏదైతే డిపార్ట్మెంట్ వారి సూచన మేరకు మీరందరూ కూడా దాన్ని ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే గతంలో చూసుకున్నాం పదహారు లక్షలు మరి ఆ రోజు రావడం కూడా ఎక్కడా కూడా నర్సాపురానికి ఎక్కడా కూడా ఇబ్బందికర పరిస్థితి రాలేదు. మరి రెండు వేల ఇరవై రెండులో చూసాం, మరి ఆ రోజు ఇరవై ఆరు లక్షలు క్యూసెక్లు వాటర్ రావడం ఆ రోజున ప్రజలను కొంత నర్సాపురం ప్రజలు ఇబ్బందికర పరిస్థితులు తీసుకొచ్చింది. మరి అలాంటి పరిస్థితి రాదని చెప్పి మనం ఈ రకంగా తెలియజేసుకున్నాం. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి ఎప్పటికప్పుడు ఈ రెండు మూడు రోజులు కూడా కొద్దిగా ఏదైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరూ అడుగు కనుసంధంలో ఉంటే కనుక ప్రజలకు ఎక్కడ ఇబ్బంది ఇబ్బంది రాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికారులు కూడా పూర్తిగా మున్సిపాలిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండి మరి ఇక్కడ కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మరి ఆయన కూడా చూసుకున్నారు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలకు పూర్తిగా రక్షణ కల్పించే విధంగానే మరి చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆల్రెడీ వర్షాలు పడుతున్నాయి, ఈ డిసీజ్ సీజనల్ డిసీజెస్ అన్ని వస్తున్నాయి. ప్రజలు కూడా ఏంటంటే మీకు కూడా ఒకటే చెప్పేది, ఎప్పటికప్పుడు మీరు అందరూ త్రాగే డ్రింకింగ్ వాటర్ కూడా కాచి తాగితే కనుక కొంత ఈ వ్యాధులకి మనం డిసీజ్కి మనం దూరంగా ఉండే పరిస్థితి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ నాలుగు రోజులు కూడా కొంత మీరు వేడి నీళ్ళు వెచ్చ నీళ్ళు తాగి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.